హలో కిషోర్ గారేనా? హలో
హలో
కిషోర్ గారేనా మాట్లాడేది?
అవునండి,
బాగున్నారండి?
బాగున్నాను సార్, దేవుని కృపను బట్టి. మీరు సార్?
నేను Yata Veerabrahmam.
అయ్యా వేట
వీరబ్రహ్మం.
వీరబ్రహ్మం గారు చెప్పండి అయ్యా.
అదే సార్, నేను వీడియో చూశాను. అంతకుముందు కూడా యోని పూజ గురించి ఒకటి చేశారు, నిన్నేదో చక్ర పూజ అని ఒకటి చేశారు.
అవును
అవి ఏ మతం అంటారండి?
అయ్యా,
అవి ఏ మతానికి సంబంధించినవి?
సనాతన మతానికి సంబంధించినవి
ఎవరన్నా వచ్చి ఇక్కడ ఏదన్నా ఈ పూజ చేయండి అది ఇదని చెప్పి ఎక్కడన్నా పబ్లిక్ గా ఈ వీడియోలు పెట్టినవి ఏమైనా ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అంటే ఏంటి పబ్లిక్ గా ఇదిగో ఈ యోని పూజ చేయండి అని చెప్పి ఇప్పుడు మన వాళ్ళు ఎలాగైతే భగవద్గీతని ఎలా ప్రమోట్ చేస్తున్నారో పురాణ పురా
మీకు అయ్యా చూడండి, ఒకవేళ మీకు తెలియ మీకు తెలియకపోతే తెలుసుకోండి, సనాతన ధర్మంలో వామాచార పూజలు అంటారు. ఆ వామాచార పూజల్లో
వామాచార పూజలు మాకు తెలుసండి. వామాచార పూజలు కూడా కొన్ని ఉన్నాయి, జంతు బలులు అలాంటివి కూడా చేస్తుంటారు.
వామాచార పూజల్లో
కానీ నాకు తెలిసి మీరు చూపించిన బుక్కులో చెప్పినట్టుగా యోని పూజ గురించి ఇదిగో యోని పూజ చేయాలని చెప్పి ఎక్కడ పబ్లిక్ ఎవడన్నా వచ్చి
అదే సార్ మీకు తెలియదేమో, ఒకవేళ నీకు మీకు వీడియోలు పెట్టమంటారు యోని పూజ చేసేయి
చేసేయి అంటే ఎక్కడో దొంగసాటుగా ఎవడో ఒకడో ఇద్దరు చేస్తుంటారు. ఈ దొంగసాటుగా చేస్తున్నారంటే అది ఏంది?
అయితే
అది మతానికి సంబంధించింది కాదు.
వామాచార పూజలు సనాతన ధర్మం కాదు.
ఇప్పుడు దొంగసాటుగా సెక్స్ చేసుకుంటే సెక్స్ చేసి ఆ కులస్తుని పట్టుకొని కులోళ్ళందరూ సెక్స్ చేసుకునే వాళ్ళు అంటారా? దొంగసాటుగా చేసుకునేవి కాదు. ఎవడైనా పబ్లిక్ గా ప్రమోట్ చేస్తూ దాన్ని చేసేది ఏదైనా ఉంటే చూపించండి.
అది సనాతన ధర్మం సార్, అది సనాతన ధర్మంలో వామాచార పూజలు చేసేది ఒక భాగం. అది అది కూడా భక్తే వాళ్ళకి.
వామాచార పూజలు మీరు చెప్పే యోని పూజ, చక్ర పూజ నేను ఎక్కడ వినలేదండి. మీరేదో బుక్ చూపిస్తున్నారు, ఆ బుక్ ఎవడు రాశాడో, వాడు హిందూ హిందూ జాతి మీద ద్వేషంతో రాశాడో లేకుంటే ఏదన్నా ఇత్తో రాశాడో తెలియదు.
మీకు మీకు తెలియదని చెప్పండి. అది మీకు తెలియదని చెప్పండి, నాకు తెలియదని చెప్పండి, కానీ పండితులు కనుక్కోండి. లేదంటే మన సనాతన ధర్మంలో
అదే నేను చాలా వెతికి చూశానండి. అంటే నేను డైరెక్ట్ గా మీకు ఒక వీడియో చూడంగానే చేయలేదు, వాళ్ళని వీళ్ళని కనుక్కొని అందరిని అడిగి
చెప్పేది ఏమంటే మన సనాతన ధర్మంలో వామాచార పూజలో చక్ర పూజ ఉందా లేదా, మన సనాతన ధర్మంలో వామాచార పూజల్లో యోని పూజలు ఉన్నాయా లేవా అని కనుక్కో.
లేదంట లేదంటండి లేదంట కనుక్కున్నాను కనుక్కున్నాను అన్ని వెబ్సైట్లో సెర్చ్ చేశాను.
లేదంటే
అవేంటంటే ఎవడో ఒకడు దొంగనాయాళ్ళు ఇలా సృష్టించేదను, అవేవో కొంతమంది ఉంటారు కదా పోకిరోళ్ళు, వాళ్ళు ఏదో కొంతమంది అమాయకుల్ని మభ్య పెట్టడం అదేదో చేసి దాన్ని కూడా ఒక పూజలా కావించి ఏదో చెప్పడమే గాని అది హిందూ ధర్మం అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. ఎవడో కూడా దానికి ఎవడన్నా వచ్చి నేను ఓ యోని పూజ చేస్తాను ఎవడ ఎవడన్నా వచ్చి పబ్లిక్ వచ్చి మాట్లాడనుకోండి, వాడిని చెప్పు తీసుకొని కొడతారు.
ఎందుకు చేయట్లేదు? చాలా మంది కాదు సార్, యోని సనాతన ధర్మంలో?
సనాతన ధర్మంలో యోని పూజ లేదు, అది ఎవడో కల్పించింది.
కామాఖ్య టెంపుల్కి వెళ్ళి చూడండి,
ఎవడన్నా వచ్చి ఎక్కడన్నా ఒక వీడియో, ఇప్పుడు యోని పూజ ఇప్పుడు మన వీళ్ళు చెప్తున్నారు కొన్ని పురాణ పురాణాల గురించి పబ్లిక్ గా వీడియోలు చేస్తారు.
మీకు తెలుసా? సరే సరే
అలాగే యోని పూజ గురించి ఏదన్నా ఒక వీడియో చేసింది, దాన్ని ఏదన్నా ఒక సామా
సరే మీరు ఏం చేస్తారంటే యోని పూజ గురించి తెలియాలంటే కామాఖ్య టెంపుల్కి వెళ్ళండి, మీరు బాగా తెలిసిద్ది.
ఏముంటుంది అక్కడ యోని అనే నాకు తెలుసండి.
వెళ్ళండి. నేను ఇక నన్ను అడగటం కాదు, నన్ను అడగటం కాదు.
అక్కడ ఏంటి యోనిని పూజ చేస్తారు అంతేగాని యోని పూజలు ఏం చేయరు. ఆడవాళ్ళని కూర్చోబెట్టి యోని పూజలు ఏం చేయరు.
అయ్యా అయ్యా ఆడ ఏం చేస్తారనేది మీరు అక్కడికి పరిశోధన చేసి రండి. ఆడ ఆడవాళ్ళని కూర్చోబెట్టి చేస్తారా లేదా?
అయ్యో మాకు అన్ని తెలుసండి, మేము పరిశోధన చేసాము. అక్కడ ఏంటంటే యోని, అక్కడ అమ్మవారు యోని ఉంది అన్నట్టుగా, యోని అన్న యోని ఏంటంటే మనందరికి పుట్టుక స్థానం అన్నట్టుగా పూజ చేస్తారు అంతేగాని ఒక ఆడపిల్లని కూర్చోబెట్టి, మీరు బుక్ లో చూపించారు చూడండి, ఒక ఆడపిల్లని కూర్చోబెట్టి యోనితో పూజ చేసి వాడితో దాన్ని ఆమెతో సంభోగం చేసి అదంతా అక్కడెక్కడ జరగడం లేదు.
నాకు తెలుసా మీకు? అమ్మవారి కాదు, అమ్మవారి ఆ బుక్ రాసిన ఎవరో తెలుసా? అవును, సనాతన ధర్మంలో చేస్తారు అది. అర్థమైందా మీకు? తెలియదేమో ఒకవేళ, నాకు తెలియదను, అంతేగాని పండితులు రాసినటువంటి దాన్ని కూడా నేను మీరు దబాయించి మా ధర్మం లేదంటే ఎట్ట కుదిరిద్దని నాకు తెలియదు అనండి.
అదే ఏ పండితుడు అదే ఏ పండితుడు ఏ పండితుడైనా పబ్లిక్ ఇప్పుడు బైబిల్ గురించి చెప్తున్నారు, బైబిల్ క్లాసులు అని చెప్తుంటారు. ఇప్పుడు పురాణాల గురించి మన చాగంటి గారు గాని వాళ్ళు గాని అన్ని వీడియోస్ చేస్తుంటారు. మీ దీని గురించి ఏదైనా ఒక వీడియో పబ్లిక్ గా చేసి జనాలు ఒప్పుకున్నది ఏదన్నా ఉందా?
తాంత్రిక తాంత్రిక పూజలో చేసేది
ఆ తాంత్రిక పూజలు అసలు ఎవడు ఒప్పుకోడు. ఎవడన్నా వచ్చి పబ్లిక్ గా నేను తాంత్రిక పూజలు చేస్తానంటే వాడిని పొల్లు పెట్టి లాగుతారు. ఎవడన్నా చేతబడి, ఇప్పుడు చేతబడి చేతబడి అనేది మీరేంటి ఇప్పుడు హిందూ ధర్మం అంటారా?
నీకు నువ్వు చెయ్యవు. సనాతన ధర్మంలో
చేతబడి అనేది
సనాతన ధర్మంలో భాగం అది.
సనాతన ధర్మంలో భాగమా? ఎవరు చెప్పారు మీకు? మీరు చెప్తున్నారా?
నువ్వు నేనంటాం కాదు.
ఎవరన్నారు?
ఏ దేవుడికి చేస్తారు తెలుసా? దేవుడికి చేతబడి చేసేది కూడా తెలుసా?
ఏ దేవుడికి చేస్తారు చెప్పు.
దేవుళ్ళ పేరుతో
ఏ దేవుడికి చేస్తారు చెప్పు.
ఉగ్ర ఉగ్ర దేవతలకు చేస్తారు చేతబడి, వాళ్ళు దేవుళ్ళు.
ఆ ఉగ్రద
నీకు తెలియదు చెప్పు.
ఇప్పుడు వాళ్ళు ఏదో దేవుడు ఇప్పుడు వాళ్ళు ఏదో దేవుని కల్పించుకొని చేస్తారండి, అది హిందూ ధర్మం అంటారు మీరు?
అవును, హిందూ ధర్మం అది. అర్థమైందా?
ఇప్పుడు కొన్ని చర్చిలు, ఇప్పుడు నేను చాలా వీడియోస్ చూశాను.
నాకు తెలియదు, నాకు తెలుసు అని చెప్పు.
కొన్ని చర్చిల్లో ఏంటంటే ఏదో ఏకాంత పూజలు అని చెప్పి అక్కడ వీడియోస్ పెడుతుంటారు ఆడవాళ్ళతో అలా ఇలా చేసినట్టుగా.
ఇప్పుడు అంటే నేను చెప్పేది వినండి.
అది కూడా మీ క్రిస్టియన్స్.
సనాతన ధర్మం సనాతన ధర్మంలో రెండు భాగాలు ఉంటది, వామాచార పద్ధతి, దక్షిణాచార పద్ధతి.
అలాగే ఇప్పుడు చెప్పేది వినండి, మీరు ఏదో చెప్తున్నారు కదా, నేను కూడా చెప్తాను.
వామాచార పద్ధతి వాళ్ళు
క్రిస్టియానిటీలో కూడా రెండు ఉంటాయండి. ఒకటి సెక్సువల్ గా చేసే ఆరాధనలు ఉంటాయి, ఒకటేమో మామూలుగా చేసే ప్రార్థనలు ఉంటాయి అని చెప్పి నేను చెప్తాను, మీరు నమ్ముతారా?
చెప్పవి నేను నమ్మటం కాదు, సమాజాన్ని చెప్పి ఇట్లా జరుగుతుందని.
ఇప్పుడు మీ మీకు కూడా నేను చాలా వీడియోస్ చూపిస్తా. ఇప్పుడు కొన్ని పాస్టర్ కొంతమంది పాస్టర్లు ఇలా చేసినట్టుగా సెక్సువల్ గా ప్రార్థనలు చేసినట్టుగా, ఏకాంతంగా స్త్రీలతో ప్రార్థన చేసినట్టుగా మీకు చూపిస్తాను నేను.
నేనేమంటే పాస్టర్లు చేశారంట, ఓకే
ఇప్పుడు మీ క్రైస్తవంలో ఇది కూడా ఉందని చెప్పి మీరు ఒప్పుకుంటారా?
పాస్టర్
ఎవడో పోరంబోకు నాయాలు ఎవడో పోరంబోకు నాయాలు ఏదో చెప్పగానే దానిని నమ్ముకొని ఆ ఎవడో మరి చెప్పింది మీకు?
నేనేమన్నా వాళ్ళు నీకు తెలియదండి, నాకు తెలియదు అయ్యా.
ఇప్పుడు వాడి చేత వాడి చేత ఒక వీడియో ఏదైనా చేసి, ఇప్పుడు బుక్ రాసిన వాడు ఇదిగో నేను ఈ బుక్ రాశాను, ఇది ఇది సనాతన ధర్మం అని చెప్పి అక్కడ పబ్లిక్ ఒక వీడియో పెట్టింది చూపించగలరా మీరు?
అతను ఒక బుక్ కాదు, వంద పుస్తకాలు వంద పుస్తకాలు వంద పుస్తకాలు రాశాడు అతను.
పుస్తకాలది ఏముందండి, వాడు ముఖం కూడా తెలియదు, వాడు ఎవడో కూడా తెలియకుండా పుస్తకం రాసేదాన్ని వాడు పడేసిపోతాడు, పబ్లిష్ చేస్తారు.
అతను పుస్తకాల కోసం తెలియదని చెప్పి అతని పుస్తకాల మీద తాంత్రికులు ఎంతో మంది ఆ ప్రేమగా హాట్ కేకులాగా అమ్ముడుపోతాయి అతని పుస్తకాలు.
ఆ తాంత్రికులు ఎవరు? ఆ తాంత్రికులు ఎవరు? ఎవరో పిచ్చినాయాళ్ళు, వాళ్ళందరూ హిందువులు అంటారు ఏంది?
నీకెందుకంటే నీ పిచ్చినాయాలు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళాను.
ఎవరితోటి అసలు వాళ్ళని వచ్చి పబ్లిక్ గా మాట్లాడమను.
ఆ తాంత్రికు ఆ తాంత్రికుల
వాళ్ళను వాళ్ళని చూస్తే చట్టాలే ఒప్పుకోవు, ఆ చట్టాలు కల్పించుకున్న వాళ్ళే ఒప్పుకోరు. ఏ హిందువులు మరి హిందువులు మెజారిటీగా ఉన్న ఈ దేశంలో అలాంటివి చేయడానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వడం లేదు? ఇప్పుడు అది అది సనాతన ధర్మం, అది సనాతన ధర్మం అయితే మరి దాన్ని పబ్లిక్ గా ఎందుకు చేయడానికి ఒప్పుకోవడం లేదు?
అదే నేను అనేది ఇప్పుడు
ఆ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఒప్పుకోవడం లేదు.
ఎందుకంటే
మీరు తీసుకు సనాతన ధర్మంలో కలుపుతారేంటి వాటిని తీసుకొచ్చి?
ఏం కలపటం కాదు, అది సనాతన ధర్మంలో భాగం వామాచారం అంటేనే.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్ప వామాచారం వేరు.
అంటే
మీరు వామాచారంలో తీసుకొచ్చి యోని పూజలు ఈ తీసుకొచ్చి ఏదో సంభోగాలు చేయటం అవన్నీ తీసుకొచ్చి వామాచారంలో కలపకాకండి.
అన్ని ఉన్నాయి.
వామాచారం ఉంది మాకు తెలుసు. వామాచారం అంటే ఏంటి? జంతు బలు ఇయటం, జంతు బలు ఇయటం అలాంటి వామాచారం కిందకు వస్తాయి.
వామాచారం అంటే పెళ్లి చేస్తారు,
హార్డ్గా ఉండేవి కొలుపులు అలాంటివన్నీ వామాచారాల కిందకు వస్తాయి.
కాదు, ఆడవాళ్ళతో సెక్స్ చేస్తారు, ఆడపిల్లల బట్టలు లేకుండా బట్టలు లేకుండా నగ్నంగా నగ్నంగా ఆడపిల్లలతో సెక్స్ చేస్తారు, పూజలు చేస్తారు.
సెక్స్ ఎక్కడ చూసారండి మీరు? ఎక్కడ ఎక్కడ పబ్లిక్ గా ఎక్కడ అది వామాచారం? అది వామాచారం అని ఎవరు ఏ పండితుడు చెప్పాడు మీకు?
నా
మీరు చెప్తున్నారా?
నేను చెప్తాను కదా, సనాతన ధర్మం చెబుతుంది అది, సనాతన గ్రంథాలు.
ఏ ఎవరు చెప్పారండి సనాతన ధర్మం అని? మీరు చెప్తున్నారు నాకు సనాతన ధర్మం. నేను ఎక్కడా చూడలేదు అసలు. నేను అన్ని వెబ్సైట్లు ఎందుకు చూశాను?
నీకు నువ్వు వెబ్సైట్లు వెతుకుతావు, వాళ్ళని కనుక్కోలేకపోతావు ఒకసారి వెళ్ళి.
ఎవరిని? అదే అదే ఇప్పుడు ఇప్పుడు దాని దాన్ని అంత ఇదిగా అది ఆచారం అనుకో, ఎవరు దాన్ని అబ్యూజ్ చేయరు, అది పబ్లిక్ గా కూడా చెప్పుకుంటారు.
ఎందుకు చేయరు?
ఇప్పుడు ఒక ఆచారం అయితే దాని గురించి పబ్లిక్ గా చెప్పుకుంటారు ఎవడైనా గానీ.
ఆహా, ఇప్పుడు నీకు తెలుసు, నీకు తెలుసు, నీకు ఒకటి తెలుసో లేదో, మన భారతదేశంలోనే మన భారతదేశంలోనే చేతబడి చేసే ఊర్లే ఉన్నాయి, నీకు తెలియదు అని చెప్పు.
ఇప్పుడు ఈ పురాణాలు వీటి గురించి వీడియోస్ చేసినట్టు దాని గురించి ఇదిగో ఇది దీని మహత్యం ఇది
నాకు తెలియదు బ్రదర్, చెప్పండి.
ఏంటిది అది? ఏంటిది అది? ఏమున్నాయి?
మన భారతదేశంలోనే ఏది హిందూ సాంప్రదాయాన్ని ఆరాధి ఆచరించే వాళ్ళలోనే ఆ కొన్ని గ్రామాలు ఉన్నాయి, అచ్చం చేతబడి చేసే గ్రామాలు.
ఎక్కడ చూసారండి మీరు చేతబడి చేయటం? ఎప్పుడన్నా మీరు ఎవరికైనా చేతబడి చూస్తే చేయటం చూసారు మీరు? అసలు చేతబడి చేతబడులు హిందువులు ఒప్పుకోరు. ఎవరు చెప్పారు మీకు? ఎవడో ఎవడో ఏదో ఒక విద్య కల్పించుకొని, ఇప్పుడు అడుక్కునేవాడు ఏదో ఒక విద్య కల్పించుకొని నేను మీకు అది చెప్తాను ఇది చెప్తానని ఏదో వచ్చేదాన్ని మీరు ఆ ఆ తంత్రం వేసుకోండి ఈ తంత్రం వేసుకోండి అని చెప్తారు.
నువ్వంటే అటు అసలు కాదయ్యా, అది
అవన్నీ హిందూ ధర్మం అంటారు. మీరు జనాలను భయపెట్టడానికి ఎవడో కల్పించుకునే విద్య అది. అది తీసుకొచ్చి దాన్ని కూడా తీసుకొచ్చి హిందూ ధర్మంలో కలుపుతారు.
మరి ఇదే ఎందుకు రాసిస్తున్నావు?
ఇప్పుడు ఆ లెక్క ప్రకారం మీకు కనిపించినని హిందూ ధర్మంలో కలిపితే మాకు కనిపించినని మేము హిందూ క్రిస్టియానిటీలో కలపాల్సి వస్తుంది.
మరి ఆ పుస్తకాలన్నీ బ్యాన్ చేస్తారా? కాదయ్యా, కాదు కాదయ్యా, ఇప్పుడు అలాంటి పుస్తకాలన్నీ బ్యాన్ చేయొచ్చుగా, మరి ఎందుకు మరి ప్రింట్ చేసి అమ్ముతున్నా?
ఇప్పుడు ఎవడికి కనిపించిందండి ఆ బుక్?
మీ అవి మరి గవర్నమెంట్ చేస్తున్నా.
మీకు కనిపించింది. ఆ కనిపించింది అనుకో, ఇప్పుడు చెప్పేది నేను, ఆ బుక్ బుక్ రాసినవాడు ఎవడో తెలియదు, వాడు ఎవడో వచ్చి పబ్లిసిటీ ఇచ్చుకున్నాడు అనుకోండి, వాడిని తీసుకుపోయి బొక్కలో వేస్తాం.
మీకు తెలీదు, మీకు కనిపించడం కాదు, నాకు కాదు. అవి పుస్తకాలు
మీరు తీసుకొచ్చి అనవసరంగా ఆ బుక్కులు పబ్లిసిటీ ఇస్తున్నారు, మిమ్మల్ని వేయాల్సి వస్తుంది బొక్కలో. ఇప్పుడు మీరు అది అది హిందూ ధర్మం అని చెప్పి మీరు కనుక దాన్ని ప్రమోట్ చేశారనుకోండి, మిమ్మల్ని వేస్తారు బొక్కలో.
ఆ పుస్తకాలు రాసిన
ఎవరు చెప్పారు మీకు హిందూ ధర్మం అని చెప్పి?
సరేలే చూద్దాం. కానీ సనాతన ధర్మం ముందు నువ్వు తెలుసుకో. నేను నువ్వు చెప్పడం కాదు నాకు, సనాతన ధర్మంలో వామాచార పద్ధతి ఉంది.
మా మరి మీరు చెప్తే అలా సనాతన ధర్మం అంటే మీరు చెప్తే తెలుసుకోవాలి మేము.
ఆ, వామాచార పద్ధతి వామాచార చేస్తారు.
మీరు మీరు ఏ ఏ పుస్తకం దొరికితే ఆ పుస్తకాన్ని తీసుకొని సనాతన ధర్మంలో కలిపితే అది మేము సనాతన ధర్మాన్ని ఒప్పుకోవాలేంటి?
ఒప్పుకునేది జనాలు ఒప్పుకోవాలి. నువ్వు ఒప్పుకోకపోతే ఒప్పుకోపోయావు.
ఎవరు ఒప్పుకున్నారండి జనాలు? జనాల్లో ఎవడన్నా వచ్చి దాని గురించి ప్రమోట్ చేయమని చెప్పు. ఇప్పుడు మీరు చెప్పిన బుక్ గురించి జనాల్లోకి వచ్చి ఎవడన్నా ఒకడు వచ్చి ఇప్పుడు భగవద్గీత గురించి చెప్పినట్టు ఏదన్నా పురాణం గురించి చెప్పినట్టు దాని గురించి వచ్చి ఒకడిని చెప్పమను.
నువ్వు ఇప్పుడు నీ నీ బాధ ఏంది ఇంతకు చెప్పు నాకు.
అవి సనాతన అవి సనాతన ధర్మం కాదు.
నీకు లేదంటావు సనాతన అది సనాతన ధర్మంలో నీ నీ కాకపోతే మాట్లాడింది
సనాతన ధర్మం వాటిని ఒప్పుకోదు. మీరు కావాలంటే ఎవడో కల్పించిన పుస్తకాలు ఇలా ఉంది అలా ఉందని చెప్పండి. అంటే ఇప్పుడు మా హిందువులు మా హిందువులు ఇప్పుడు మేమేంటంటే మా హిందువుల్లో కూడా కొంతమంది ఇలాంటి దొంగ విద్యలు కనిపి కల్పించుకొని వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు అని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం.
సరే, ఆ పుస్తకాలు తీసుకొని నువ్వు ఏం చేస్తావంటే మరి
వాళ్ళని తీసుకొచ్చి మేము సనాతన ధర్మంలో కలుపుకోము.
ఆ పాప స్వామీజీ ఎందుకు పెడుతున్నారు మీరు? నువ్వు కలుపుకోపో, అదే ధర్మం, అది సనాతన ధర్మం అంటేనే రెండు పద్ధతులు ఉంటాయి.
ఎవరు చెప్పారండి సనాతన ధర్మం అని? ఎవరు చెప్పారు నీకు సనాతన ధర్మం అని? ఏ ఆధారంగా చెప్తున్నావు సనాతన ధర్మం అని?
అంటే అంటే అట్ట కుదిరి చెప్పు, నీకు తెలియదే చెప్పు.
అసలు నువ్వు నువ్వంటే ఎలా కుదిరిద్ది సనాతన ధర్మం? నువ్వు ఏ ఆధారం చేసుకుని చెప్తున్నావు?
అవును, సనాతన ధర్మం రెండు పద్ధతుల్లో ఉంటుంది.
ఇది ఇదిగో ఈ ఆధారంగా సనాతన ధర్మం పలానా వాళ్ళు ఒప్పుకొని చెప్పారు, ఇదిగో పలానా పండితుడు దీన్ని పోషిస్తున్నాడు అని చెప్పు. ఏదో అన్నా ఒకటి, ఏదో నీకు బుక్ దొరికింది, వాడు ఎవడు రాశాడో తెలియదు, వాడేదో శాస్త్రి అను పండితుడు అని ఉండిద్ది, ఇది హిందువులు రాసింది అంటారు, తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి సనాతనంలో కలుపుతారు.
పట్టుకదరా నాయన, ఆ బుక్ సనాతన ధర్మంలో వామాచారం ఉందా లేదా నువ్వు చెప్పుకి?
వామాచారం ఉంది, వామాచారంలో యోని పూజలు చక్ర పూజలు లేవు, మీరు చెప్పిన విధంగా లేవు, మీరు చెప్పిన విధంగా లేవు.
ఉన్నాయండి. సరే,
ఇప్పుడు మీరు ఆ బుక్ లో చూపించారు చూడండి, ఇలా సంభోగం చేస్తారు,
ఓకే ఓకే. నేను నేను చెప్పేది ఇప్పుడు సమ సనాతన ధర్మంలో వామాచార పూజలు నేను నమ్ముతావు కదా మీరు?
వామాచార పూజలు ఉన్నాయని నమ్ముతాము, దక్షిణాచార పూజలు ఉన్నాయని నమ్ముతాము.
నా
కానీ మీరు చెప్పిన బుక్ లో విధంగా వామాచార పూజలు ఇలా యోనికి పూజ చేసి సంభోగాలు చేసి అలాంటివన్నీ వామాచారంలో ఉన్నాయని చెప్పి మేము నమ్మము, ఎవడు కూడా ఒప్పుకోడు.
సరే, నువ్వు గ్రంథాల్లో ఉన్నాయా లేవా అనేది ఇంపార్టెంట్.
ఏ గ్రంథం దేవుదని నేను రాస్తా నేను రాస్తా క్రిస్టియానిటీలో అది ఉంది ఇది ఉందని చెప్పి ఓ బఫూన్ పేరు పెట్టుకొని క్రిస్టియానిటీ పేరు పెట్టుకొని రాస్తా, పబ్లిసిటీ ఇస్తా, మీరు నమ్ముతారేంది?
నువ్వు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత? రాసుకో, రాసుకో, అదే రాసుకోరా, రాసుకో. నువ్వు
గ్రంథం దేవుందండి, ఎవడో ఒకటి పోరంబోకు నాయాలు రాస్తారండి. గ్రంథం పట్టుకొని మీరు ఊగులాడతారా?
సనాతన ధర్మంలో వామాచార పూజలు ఉన్నాయా
ఎవడైనా దాన్ని ప్రమోట్ చేసి ఇప్పుడు ఏదన్నా ఒక ఇప్పుడు ఒక గ్రూప్ తయారయ్యి ఇదిగో దీన్ని దీన్ని వీళ్ళు దీన్ని ప్రమోట్ చేస్తున్నారని చెప్తే ఇదిగో పలానా వాళ్ళు దీన్ని ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పి అది ఒక ఆచారంగా గుర్తిస్తారు.
చెప్పేది అదే ఛాలెంజ్ చేస్తాను,
ఏదో బుక్కు పట్టుకొని దాన్ని ఆచారంగా ఎవడు చెప్తారు?
ఒక ఛాలెంజ్ చేస్తాను. సనాతన ధర్మంలో వామాచార పూజల్లో సెక్స్ ఉంది, ఓకేనా?
ఎక్కడుంది ఎక్కడుంది
నేను నిరూపిస్తా మరి?
ఎక్క ఏ బుక్ లో ఉంది చెప్పు.
బుక్కులు కాదు, అది పబ్లిక్ ఎక్కడెక్కడ జరుగుతుందో, మన భారతదేశంలో ఎక్కడెక్కడ జరుగుతుందో నిన్ను సాక్ష్యాధారాలతో సహా గ్రంథాలతో సహా ఎక్కడెక్కడ జరిగిందో నిరూపిస్తాను.
ఇప్పుడు పబ్లిక్ పబ్లిక్ గా డైరెక్ట్ గా చేస్తున్నారు, పబ్లిక్ గా డైరెక్ట్ గా చేస్తున్నారు, దొంగసాటుగా చేస్తున్నారు అవి.
వస్తావా? నువ్వు ఎక్కడ ఎట్ట చేస్తున్నారు అనేది నీకు అనవసరం.
హలో, ఇప్పుడు దొంగసాటుగా చేస్తున్నారు దొంగసాటుగా చేస్తున్నారంటే సాటి హిందువులే ఒప్పుకోవట్లేదని దాని మీనింగ్.
అది సనాతన ధర్మం జరుగుతుందా లేదా
ఇప్పుడు హిందువులు మెజారిటీ ఉన్నారు, హిందూ ఆచారం అయితే హిందువుల్ని హిందువులు ఎందుకు ఖండిస్తారు?
ఎందుకు ఒప్పుకోవట్లేదు?
వాళ్ళు దొంగసాటుగా చేయాల్సిన అవసరం ఏముంది
చేసుకోవటం కోసం
ఏంటి?
అంటే అది తప్పని అది తప్పని చెప్పి వాళ్ళకి తెలిసి కూడా వాళ్ళు చేస్తున్నారంటే ఏంటి దాని మీనింగ్?
అది వాళ్ళు వాళ్ళు అట్లా చేస్తుంది దేనికి? దేవుడు ప్రసన్నం చేసుకోవడానికి. అదే ఆ బుద్ధి వాళ్ళకి చెప్పు, మరి నాకు చెప్తాను కాదు నువ్వు.
ఎవరు ఎవరు చేసే చేసే వాళ్ళు ఎవరో ఒకళ్ళిద్దరు ఉంటారు ఆ బుద్ధి, కానీ ఖండించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు దొంగతనంగా చేయటం.
మరి బుద్ధి ఎందుకు చేస్తున్నారని తెలీదు.
ఇప్పుడు
కాదు నీకు తెలియదు అని చెప్పు. ఒకరిద్దరు ఉన్నారనేది వేలల్లో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు.
ఏంటిది అది నాకు తెలియదు. ఇప్పుడు నాకు తెలియదు అంటే మీరు చెప్పింది నమ్మాలంటారేంది? నాకు తెలియదు అంటే ఇంక మీకు తెలుసు అని చెప్తారు.
ఏది నమ్మకపోతే
నాకు ఏదో బుక్ తీసుకొచ్చి ఎవడు రాశాడు ఏదో దాంట్లో ఉన్నాయని తీసుకొచ్చి సనాతన ధర్మం అని చెప్తే ఎలా ఒప్పుకుంటారు?
నమ్మకపోతే నువ్వు అట్టకాదు, ఒప్పుకునే మేమేం చెబుతాం చెప్పు.
ఇప్పుడు
సనాతన ధర్మం వామాచార పూజలు ఉన్నాయి అంటున్నావు, వామాచార పూజల్లో యోని పూజ సెక్స్ ఉంటదంటేనో అది అది నేను లేదంటున్నావు. నీకేం చెబుతావు?
లేదు, ఎక్కడ ఎక్కడుంది?
నేను చూపిస్తాను రమ్మంటున్నాగా, ఎక్కడ
ఏదో బుక్ ఏదో బుక్ చూపించి ఆ బుక్ లో ఉంది అంటే అది అది ఆధారం కాదు.
అరే అబ్బాయి, తాంత్రిక తాంత్రిక ప్రామాణిక
దాన్ని ఎవరైనా సరే ఫాలో అవుతూ పబ్లిక్ గా పబ్లిక్ గా ప్రమోట్ చేస్తే అది ఆచారం అవుతుంది. అర్థమైందా? దొంగసాటుగా కూడా వచ్చి ఆ ఇదిగో ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, దొంగసాటుగా వచ్చి వీళ్ళని చంపాను వాళ్ళని చంపాను చెప్పుకుంటారు చూడు, అది ఆచారంగా చెప్పుకోరు ఎవరు, దాన్ని క్రైమ్ గానే పరిగణిస్తారు.
మీ పేరు ఒకసారి చెప్పండి. వేట వేట Veerabrahmam గారే కదా?
అవును చెప్పండి.
ఒకసారి దయచేసి వినండి. సనాతన ధర్మంలో వామాచార పూజలు ఉన్నాయని మీరు నమ్ముతారు కదా?
నమ్ముతాను.
ఆ అందులో యోని పూజ ఉందని సనాతన ధర్మంలో ఆడవాళ్ళను వ్యవస్థలు అంటే బట్టలు లేకుండా చేసి వాళ్ళతో సంభోగం చేస్తారని నేను నిరూపిస్తా. గ్రంథాల తాంత్రిక గ్రంథాల ప్రకారంగా ప్రామాణికమే తాంత్రిక గ్రంథాలు.
ఇప్పుడు గ్రంథాలు గ్రంథాల పరంగా మీరు నిరూపిస్తారని నాకు అర్థమైంది మీరు చెప్పేది.
తర్వాత సమాజంలో చెప్తాను, నేను చెప్పేదానండి, నేను
ఆ గ్రంథాలు ప్రా ఇప్పుడు ఆ గ్రంథాలకు ప్రామాణిక ఉండాలి. ఆ గ్రంథాలు నమ్మి దాన్ని తీసుకొచ్చి పబ్లిక్ గా అవును ఇది మాదే అని చెప్పుకునే వాళ్ళు ఉండాలి.
మధ్యలో మాట్లాడబాకు, మధ్యలో మాట్లాడు.
ఏదో ఏదో దా ఎవడో ఒక రాసి పడేసిన గ్రంథాన్ని తీసుకొచ్చి
నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడి నేను వింటాను.
చెప్పు చెప్పు చెప్పు
నువ్వు సనాతన ధర్మంలో వామాచార పూజలు ఉన్నాయన్నావు. వామాచార పూజలు అంటే ఎట్లా చేస్తారో మీ పండితులను కనుక్కో ఈ లోపులో, సరేనా?
తెలుసు నాకు. వామాచార పూజలు మేము మేము పాటించేది వామాచార పూజలే. మేము బల్లే ఇస్తాము, మేము కొలుపులు చేసుకుంటాము.
కొలుపులు చేసేది అవన్నీ తర్వాత మాట్లాడేది కానీ, ఈ వామాచార పూజలు యోని పూజలు ఉన్నాయని, తాంత్రిక పూజలు ఉన్నాయని, సెక్స్ పూజలు ఉన్నాయని నేను గ్రంథాలు నేను చెప్పి నేను మాట్లాడిన తర్వాత మాట్లాడు.
లేవు లేవు. నేను అందరిని అడిగి చూశానండి. ఇప్పుడు నేను అందరిని అడిగి చూసా, ప్రతి ఒక్కరిని అడిగి చూసా, ప్రతి ఒక్క పండితుడిని అడిగి చూశాను.
గ్రంథాల ఆధారంగా నిరూపిస్తాను. అలాగే సమాజంలో జరిగినటువంటి వాటిని కూడా చేసుకొచ్చి నిరూపిస్తాను.
మీరెవరన్నా పండితుడి చేత చెప్పించండి. నేను ప్రతి ఒక్క పండితుడిని అడిగి చూశాను. ఏ పండితుడు కూడా వీటిని వీటిని సనాతన ధర్మాన్ని అంగీకరించడం లేదు.
నేను నిరూపిస్తాను.
మీరెవరన్నా ఒక పండితుడి చేత చెప్పించండి.
నేను ఉన్నాయా లేవు అనేది నేను నిరూపిస్తాను. నీకు చేత అయితే రా. మరి
నిరూపించడానికి ఏముందండి? దొంగ పుస్తకాలు ఏవో తీసుకొచ్చి నిరూపించడం అది కాదు. ఎవడన్నా ఒక పండితుడు ఇప్పుడు సనాతన సనాతన ధర్మం వాళ్ళు అంగీకరించే ఒక పండితుడిని తీసుకొచ్చి వాడి చేత చెప్పించండి.
దొంగ పుస్తకాలు చెప్తున్నావు కదా, తాంత్రిక తాంత్రిక ప్రామాణిక పుస్తకాలు
లేకుంటే వాడు చెప్పిన వీడియో ఉంటే చూపించండి నాకు.
పండి పండితులు అంగీకరించి నేను అందుకే నేను రమ్మంటున్నా కదా అయ్యా.
ఇదిగో ఈ ఇతన్ని ఇతని సనాతన ధర్మంలో చాలా మంది ఇతన్ని అంగీకరిస్తారండి, ఇతనే చెప్తున్నాడు ఇది ఉందని చెప్పి అని చెప్పి ఒకడు వీడియో ఉంటే చూపించండి.
నేను అంటారా నేను చెప్పేది అంటారా?
నీ వీడియో కాదు, నువ్వు నువ్వు వచ్చి లైన్ లో కూర్చో, నీకు ఆధారాలు సహా ఎక్కడెక్కడ తాంత్రిక పూజలు జరిగినాయో వీడియో క్లిప్పింగ్ చేసి చూపిస్తా.
మీరేం ఆధారాలు చూపిస్తారు నాకు తెలుసండి. మీరేం ఆధారాలు చూపిస్తారో నాకు తెలుసు. ఎవడో దొంగసాటుగా రాసిన పుస్తకాలు, దొంగసాటుగా చేసి దొంగసాటుగా చేసిన దొంగ పూజలు చూపిస్తారు మీరు.
క్లిప్పింగ్స్ వల్ల చేశారా, పబ్లిక్ చేశారా, ఇవన్నీ ప్రజలు నిర్ణయించుకుంటారు. నీకు చేత అయితే ఒకసారి రా, మరి కూర్చున్నాం, జనాలు కూర్చున్నాం. ఇట్లా యూట్యూబ్ లో లేకపోతే ఈ ఫోన్ లో కాదు డిస్కషన్, ఓకేనా?
మీరేంటే నేను ఏదో పెద్ద జనాల్లో కూర్చుందాం జనాల్లో కూర్చుందాం అని ఏదో ఇదిగా మాట్లాడుతున్నారు. ఏం చేస్తారు జనాల్లో కూర్చోబెట్టి? జనాలు టైం వేస్ట్ చేస్తారా?
ఒక్కరికిద్దరికి తెలిస్తే ఉపయోగం ఏంది?
జనాలు టైం వేస్ట్ చేస్తారా?
కాదయ్యా, ఒక్కరికిద్దరికి తెలిస్తే జనాలు టైం వేస్ట్ చేసుకుంటారు, మొత్తం తెలుసుకుంటారు.
మీరు ముందు మీరు ముందు అన్ని అన్ని తీసుకుపోయి ఒకసారి తీసుకుపోయి జనాలు నిరూపించాల్సిన అవసరం లేదు.
అది జనాలు
మీరు మామూలుగా యూట్యూబ్ ఉందిగా, దాంట్లో ఒకసారి నిరూపించి ఇతని దగ్గర కంటెంట్ ఉందన్నప్పుడు జనాలు పిలుద్దాం.
అదే
ఒకసారి తీసుకొచ్చి కొండనెత్తానంటే జనాలు పిలుచుకొని ఎవడు రాడు.
కంటెంట్ కాదు. ఇప్పుడు సనాతనంలో వామాచార పూజలు అంటున్నారు. ఏమంటున్నానంటే వామాచార పూజలు అంటే జంతు బలులు ఇవే కాదు, దాంట్లో యోని పూజలోని అదే సేమ్ టైంలో ఆడవాళ్ళతో సెక్స్ చేస్తారని కూడా నేను నిరూపిస్తాను అంటున్నా ఆధారాలతోనే, తాంత్రిక గ్రంథాల ఆధారాలతోనే.
అవునండి, నిరూ నిరూపించండి. నెక్స్ట్ ఒక వీడియో చేసి శాంపిల్.
రమ్మంటున్నా కదా, రమ్మను.
ఎక్కడికి ఇప్పుడు మీరు కొండెత్తుతా ఇప్పుడు మీరు కొండెత్తుతానంగా నమ్మి పరిగెత్తుకొని రమ్మంటారా?
శాంతి నేను నా పేరు
మీరు కనీసం బండెత్తి చూపించి ఓకే ఇతని దగ్గర కంటెంట్ ఉంది, ఈ బండ ఎత్తగలిగాడంటే చూద్దాం కొండ కూడా ఎత్తాడేమో అని నమ్మకం కలిగించి అప్పుడు పిలవండి మీరు.
రమ్మంటున్నా కాదు, మీరు టైం తీసుకోండి. సరే టైం తీసుకుంటారా? అదే పండిస్తాను ఎత్తుతాను తెలిసింది, కానీ మీరు ఇదే మాట మీద ఉన్న మాట తప్పు కాకండి. సనాతన ధర్మంలో వామాచార పూజలోనే ఆ వామాచార పూజలో మీరు సెక్స్ లేదంటున్నారు.
ఏ మాట మీద? అవును, లేదు.
నేను నువ్వు రా చేత చేతైతే చూపిస్తాను, నేను ప్లేస్ చెబుతాను.
ఆ చూపించండి చూపించండి చూపించండి. ఎక్కడికి రమ్మంటారు?
మీ వస్తా వస్తా మీ పండితులను కూడా తీసుకున్నారు లేదని చెప్పే వాళ్ళని
ఇప్పుడు మీరు చూపిస్తారంటే నేను అంత ఇది చేసుకుని నా టైం వేస్ట్ చేసుకుని నేను రాలేనులే, కానీ వీడియో ఉంటే చూపించండి.
చూపిస్తాను, చూపించడం కాదు, నిరూపిస్తాను.
ఇప్పుడు మా టైం వేస్ట్ చేయడం ఎందుకు?
నేను చెప్పేది వీడియోలు కాదు, గ్రంథాల ఆధారంగా తర్వాత వీడియో.
మీ మీద నమ్మకం నాకు నాకు లేదులే, కానీ ఏదైనా వీడియో తీసి చూపించండి.
నేను చెప్పేది ఎంత ముందు ఇంతకీ గ్రంథాల ఆధారంగా తర్వాత వీడియోల ఆధారంగా కూడా చూపిస్తాను.
ఆల్రెడీ చూసాం కండి.
సనాతన ధర్మంలో సెక్స్ ఉంది,
సరే చూపి చూపించండి, ఒక వీడియో చేసి చూపించండి శాంపిల్ గా.
అర్థమైందా?
ఆ తర్వాత మీరు చెప్పేది నమ్మకం అనిపిస్తే మీరు చెప్పిన కాడికి వస్తాను, చూస్తాను.
మరి మీ మీ పండితులను పిలుస్తున్నారు, నేను పిలుస్తాను రండి. పల్నాడు డిస్టిక్ లో ప్లేస్ అరేంజ్ చేస్తాను, పబ్లిక్ చేద్దాం, యూట్యూబ్ లోనే పబ్లిక్ చేసి సనాతన ధర్మంలో వామాచార పూజలు ఉన్నాయని నమ్ముతున్నాడు, కానీ అందులో మరి ఆడవాళ్ళతో శక్తి లేదంటున్నాడు ఈ బ్రదరు. ఉందని నేను నిరూపిస్తాను అంటున్నాను, ఉందా లేదా? ఒకవేళ నేను నిరూపించలేకపోయాను అనుకోండి, నేను ఫూల్ అయిపోతాను, ఓకేనా? అక్కడ క్షమాపణ కూడా చెబుతాను మీకే,
ఇప్పుడు నన్ను ఎక్కడికి రమ్మంటారు మీరు?
నేను చెబుతాను, ప్లేస్ చెబుతాను, మీ వాళ్ళని కూడా తీసుకుంటా. ఎవరైతే లేదంటున్నారో వాళ్ళు కూడా తీసుకున్నారు. నువ్వు ఒక్కడో కాదు, మళ్ళా నీ ఒక్కరితో వంద మందితో తేపకొకరితో చేయటం కుదరదు కదా. మీకంటే అదే పని, మాకు ఆ పని కాదుగా,
మేము ఇక్కడ ఖాళీగా లేవండి మీరు చెప్పిన కాడగల రావటానికి.
సరేనా?
ఇప్పుడు మేము వచ్చి ఇప్పుడు నేను ఏమంటున్నాను, నేను వచ్చి చూడాల్సిన అవసరం లేదండి, దాన్ని వీడియో తీసి చూపించండి.
అందుకనే నేను అనేది అందుకని ఇప్పుడు
మా టైం ఎందుకు వేస్ట్ చేయటము?
నేను తిక్కల సమావేశం.
మీరు వీడియో తీసి చూపించినా కానీ నమ్ముతాం మేము. ఆ తర్వాత మీరు ఒకసారి వీడియో చూసి చూపించిన తర్వాత దాన్ని బట్టి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామని చెప్తున్నాను నేను.
అట్లా అంటే నువ్వు నమ్ముతావా నువ్వు నమ్మవా అని కాదు, జనాలు కూడా చూస్తారు అసలు సనాతన ధర్మం ప్రజలందరికీ మనం చెప్పేటప్పుడు మాట్లాడేటప్పుడు లైవ్ లో చూసేటప్పుడు
అవును, వీడియో వీడియో తీస్తే అందరూ చూస్తారు కదా, నేను వస్తే నేను ఒక్కనే చూస్తాను.
ఏం చేసేదంటే అది లైవ్ పెడదాం, మీరు ఏదైతే లైవ్ అంటున్నారో ఆ లైవ్ పెడదాం, ఓకేనా? ప్రజలు కూడా చూస్తా ఉంటారు, డైరెక్ట్ తెలిసిపోదా? ఎందుకు మీరు అంత భయపడుతున్నారు?
భయపడటం కాదండి, మాకు టైం ఉండొద్దా మీరు రమ్మన్న కాడగలు రావడానికి?
ప్రజల్లోకి రావడానికి సరే ఇప్పుడు నేను మిమ్మల్ని అర్జెంట్ గా ఇప్పుడే
మీరు నిరూపించండి అంటే నేను పలానా చోటికి రాని పలానా చోటికి రాని అంటే ఎవడు ఖాళీగా ఉంటాడు?
అయ్యా సరే, మీకు టైం ఉన్నప్పుడే రా, ఓకేనా?
అక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని ఏమైనా చేస్తారేమో ఎవడికి తెలుసు? మీరు ఎందుకు రమ్మంటున్నారు?
మేము అసలు మీరు నా సహోదరులు, మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం.
ఏమో మీరు ఎంత ఇదిగా అబద్ధాలు చెప్తున్నారు, మేము ఎలా నమ్ముతామండి మిమ్మల్ని?
శాస్త్రం మీద దాడులు చేసే ఉన్న వాళ్ళకు ఉంటది, క్రైస్తవులకు ఉండదు.
చెప్పడానికి ఏమో చందన నీతి కబుర్లు చెప్తారులే కానీ.
అర్థం పాస్టర్లకు సరే, ఇప్పుడు మీకు కుదిరినప్పుడు మీకు
సరే, మీ వాయిస్ ఏందో బ్రేక్ అవుతుంది. నెక్స్ట్ ఒక వీడియో చేసి చూపించండి సార్, తర్వాత మేము దాన్ని నమ్మిన తర్వాత మీరు రమ్మని చోటకి వస్తాము.
నేను చూపిస్తాను గ్రంథాలతో సహా, తర్వాత వీడియోతో సహా కూడా చూపిస్తాను.
అప్పుడు
వీడియో క్లిప్పింగ్ ఎక్కడెక్కడ ఈ పూజలు జరిగినా కూడా చూపిస్తా.
సరే చూపించండి, చూపించిన తర్వాత ఒప్పుకుంటాము.
మరి మీకు రండి, ఓకేనా?
లేకుంటే మీరు మటుకు ఇంక ఈ మాటలు చెప్పడం మానేయండి.
తర్వాత
ప్రతి ఒక్క పుస్తకాన్ని ఏదో బస్ స్టాండ్ లో దొరికే పుస్తకాన్ని అలా తీసుకొచ్చి ఇది సనాతన ధర్మ గ్రంథం అని అనుకుంటా చెప్పొద్దు మీరు.
సరే ఇప్పుడు నువ్వు బస్ స్టాండ్ నేనంటాం కాదు, అది వాళ్ళు రాసిన వాళ్ళు అలాగాలి, నన్ను కాదు. మాది మా సనాతన.
రాసిన వాడు కూడా పోరంబోకునాడు, వాడు ముఖం కూడా మీకు తెలియదు. మీరు చూసారా వాడిని? వాడితో మాట్లాడారు మీరు?
సరే, ఇప్పుడు పుస్తకాలు రాసిన వాళ్ళందరూ పౌరంబోకోలేనా? గ్రంథాలు రాసిన వాళ్ళందరూ
అందరూ నేను చెప్పానా, కొన్ని పుస్తకాలు ఉంటాయి, వాడు ముఖం కూడా చూపించుకోడు.
మరి ఆ పౌరం పుస్తకాలు ఎందుకు
అసలు ఆ పుస్తకం ఎవడు బిలీవ్ కూడా చేయడు. అలాంటి పుస్తకాలు తీసుకొచ్చి మీరు తీసుకొచ్చి సనాతన. ఇప్పుడు మేము మేము నమ్మే పుస్తకాలు ఉన్నాయి, మేము పబ్లిక్ గా చెప్పుకుంటాం, ప్రమోట్ చేసుకుంటాం.
ప్రింట్ ప్రింట్ నేను చెప్పేది కాదు, సరే చెప్పేది నేను ఫస్ట్.
ఇప్పుడు భగవద్గీత ఉందనుకోండి, భగవద్గీత ఉందంటే మా పుస్తకం అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటాం. అలాంటి వాటిలో తప్పులుంటే చెప్పండి మీరు.